Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
కవితా శీర్షిక జీవనశేషం. తెలియకుండానే తెల్లారింది, వయసుకున్న తడారిపోయింది, చీత్కారాల సెలయేరయ్యింది, ఛిద్రమైన ఎడారి బ్రతుకయ్యింది. పసిగుడ్డునే కాని కనుగుడ్డులో కనుచూపే కరువు, తప్పటడుగులు కావవి వయసు చేసే గానానికి శ్రావ్యమైన దరువులు. నడిసంద్రపు నావలో అతిథుల సేవలో కరిగిన సమిధను, తీరం తప్పని కడలి కెరటాన్ని, జీవన తుదిస్థానం తప్పించుకోవాలనే ఆరాటాన్ని. రెండు కళ్ళిప్పుడు నాలుగయ్యాయి, రెండు కాళ్ళు ఒక మూడయ్యాయి. రెండు కళ్ళిప్పుడు నాలుగయ్యాయి, రెండు కాళ్ళిక మూడయ్యాయి. అనారోగ్యం అదునుగా కబ్జా చేసింది, ఆప్యాయతల మబ్బు అడ్డు తొలగింది. అర్థం లేని మౌనం ఆవహించింది, జీవితం మిథ్యా అని గుర్తు చేసింది. భద్రంగా చూసుకున్న బంగారు కొండలేరి, అల్లారు ముద్దైన ఆత్మీయ తండ్రులేరి. అలుపు లేకుండా ఆర్జించిన అంతులేని ఆస్తులెవరికి, విలువలను విసిరేసి పాతిపెట్టిన పసిడి ముద్దులెవరికి, విలువలను విసిరేసి పాతిపెట్టిన పసిడి ముద్దలెవరికి. మాటే నోచుకొని మహారాజుతనం నాది, మమతానురాగాలు పొందని వింత భోగం నాది. ఆకాశ హార్మ్యాలు ఆప్యాయతలకు కరువై ఓల్డేజ్ హోంలో శేషజీవనానికి పయనమై సహచరులను నేను సాగనంపినప్పుడు ప్రశ్నిస్తుంది మనసు మరి నీ పయనం ఎప్పుడని. సహచరులను నేను సాగనంపినప్పుడు ప్రశ్నిస్తుంది మనసు మరి నీ పయనం ఎప్పుడని. బ్రతుకునిస్తే దుర్గతి లేని అపురూపమైన ఈ దశనిమ్మంట, బ్రతుకునిస్తే దుర్గతి లేని అపురూపమైన ఈ దశనిమ్మంట, లేదంటే మరుజన్మే వద్దని భగవంతుణ్ణి వేడుకుంటా. ఇక రెండవ వచన కవిత పేరు అంకెలనామం. మనం నిత్యం వాడుతున్నటువంటి మొబైల్ ఫోన్కి సంబంధించినటువంటిది. అంకెల నామం అరుదైన ప్రాణం, అందాల వర్ణం అన్నిటా అందలం, మెరుపు వేగం వాయుపదం కాలనియమం పలుకు ప్రియం, మౌన కారుణ్యం మాటల పర్వం చెవులు గరం నిద్రదూరం, సర్వమతం సర్వకార్యం విస్తృత ధర్మం వినూత్న పర్వం, గుప్పెడ గర్వం విడవరు జనం దూరం దూరం, లక్ష్మీ ఉపకారం సరస్వతీ ఆహార్యం నారదమంత్రం నాట్యమయూరం, రూపలావణ్యం గానగంధర్వం చిత్రమాధుర్యం సొగసు బంగారం, ప్రపంచ పర్యాటనం వార్తాపఠనం జ్ఞానభాండారం సంతోషాల గుడారం, సంగీతస్వరం నరులకు వరం మధురిముల పర్వం అమృతవరం, కణవిచ్ఛిన్నం తప్పనైన వైనం కలిగితే గౌరవం వ్యవహార సాఫల్యం, మేధోమదనం సమాచార విప్లవం అయ్యింది అనివార్యం ఉంటే మహోపకారం. మూడవ వచన కవిత శీర్షిక పేరు నీతోనే నా జీవన వ్యాపారం. చుట్టూ తిప్పుకుంటావు తిరిగినట్టు నటిస్తావు, అలసట నెరగనంటావు గమ్యం లేదంటావు, గడిసేపు కుదురుగా కూర్చోనంటావు కూర్చుంటే పరిగెత్తిస్తానంటావు, సందర్భం ఏదైనా స్పందనొక్కటే, ఎక్కడైనా నీ చలనమొక్కటే, తరాలు మారినా పయనమొక్కటే, ఎక్కడైనా నీ పరిచయం ఒక్కటే. బ్రతుకు భారమైనప్పుడు బరువవుతావు, సంతోషంలో కనుమరుగవుతావు. బ్రతుకు భారమైనప్పుడు బరువవుతావు, సంతోషంలో కనుమరుగవుతావు. సమస్యలకు కారణం సద్దుమణగడంలో పరిష్కారం. విధులకెళ్ళేప్పుడు విసుగ్గా, వచ్చేటప్పుడు హాయిగా, సందర్భాన్ని బట్టి ఊసరవెళ్ళివి, జ్ఞాపకాలను గాయాలను దాచుకునే గొప్ప తల్లివి. పాదాలను నాభిలో కలిగిన నిరంతర పాదచారి, ఆదర్శంగా నిలిచే అలుపేలేని కర్మయోగి. పాదాలను నాభిలో కలిగిన నిరంతర పాదచారి, ఆదర్శంగా నిలిచే అలుపులేని కర్మయోగి. హార్ట్ అటాక్, బైపాస్ సర్జరీ లేని గట్టి గుండెకాయ అనేది ఎన్నటికీ నిన్ను కట్టడి చేయలేని తీరుమాది. హార్ట్ అటాక్, బైపాస్ సర్జరీ లేని గట్టి గుండెకాయ అనేది ఎన్నటికీ నేను కట్టడి చేయలేని తీరుమాది. పక్కనున్న మా తాతనే మించావు వెక్కిరింతల్లో బాధ్యతలను గుర్తు చేయడంలో. నీకు నీవే హద్దు, నీకు నీవే హద్దు, ఉనికికి లేదు సరిహద్దు. అందుకే ఓ గడియారం, అందుకే ఓ గడియారం, నీతోనే మా జీవన వ్యాపారం. వచన కవిత నవ్వు. వెలలేనిది విలువైనది నవ్వు. కొద్ది క్షణాలు ఆస్వాదించినంతనే పొందుతాడు బీదవాడు కూడా భాగ్యానంత. పూర్తి ధనవంతుడు శక్తివంతుడు కాడు నవ్వలేనివాడు, కానీ నవ్వినంతనే బికారిని కూడా బిర్లాని చేస్తుంది నవ్వు. ఇంట్లో సంతోష సుమాలను పూయిస్తూ వ్యాపారాభివృద్ధికి వారధిగా, స్నేహానికి సారథిగా నిలుస్తుంది నవ్వు. ఇంట్లో సంతోష సుమాలను పూయిస్తూ వ్యాపారాభివృద్ధికి వారధిగా, స్నేహానికి సారథిగా నిలుస్తుంది నవ్వు. అలసట నుండి ఆహ్లాదాన్ని, బాధ నుండి సంతోషాన్ని మరియు సమస్యలన్నింటికీ ప్రకృతి ప్రసాదించిన దివ్యౌషధం నవ్వు. అలసట నుండి ఆహ్లాదాన్ని, బాధ నుండి సంతోషాన్ని మరియు సమస్యలన్నింటికీ ప్రకృతి ప్రసాదించిన దివ్యౌషధం నవ్వు. ఎంత విచిత్రమైనది నవ్వు. అప్పుగా పొందనిది, డబ్బుతో కొనలేనిది, తస్కరించ వీలుగానిది, అలాగే పదుగురితో పంచినంతనే తరగనిది నవ్వు. భాషాభేదం లేనిది నవ్వు. అందుకే నవ్వుతుండండి, నవ్వించండి.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.